హాయ్ అండి అందరికీ. సగ్గుబియ్యంతో వడియాల్ని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో వేసుకొని దానిలో 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని నైటే నానబెట్టామంటే మార్నింగ్ అంతా బియ్యం అనేటివి నాని ఈ విధంగా అవుతాయి. ఇప్పుడు నానిన సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టి ఒక మందపాటి గిన్నెలో ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 4 గ్లాసుల వాటర్ అనేది వేసుకోవాలి. ఈ వాటర్ని వేసి బాగా మరగబెట్టాలి. వాటరు మరిగే తాలకే మనం ఒక గిన్నెలో పచ్చిమిర్చి పేస్టు చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఆప్షన్ అండి. దీని బదులు మనం పండుమిర్చి పేస్ట్ కానీ, పచ్చిమిర్చి తినని వాళ్ళు ఎండుమిర్చి కానీ వేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకునేటప్పటికి వాటర్ అనేది మరిగిపోయాయి. బాగా మరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి కలబెట్టుకుంటూ ఉడకబెట్టాలి. సగ్గుబియ్యం అనేది అడుగంటాయంటే వడియాలు నల్లగా అయిపోతాయి. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకున్నామంటే బియ్యం అనేటివి ఉడికి అన్నీ పైకి తేలుతాయి. ఈ విధంగా బాగా ఉడికాక మనం దీనికి సరిపోయేంతగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 1 టేబుల్ స్పూన్ కన్నా తక్కువ ఉప్పు అయితే సరిపోతుంది. అంటే 1 టేబుల్ స్పూన్లో ముప్పావు వంతు వేసుకున్నామంటే సరిపోతుంది. టేబుల్ స్పూన్లో ముప్పావు వంతు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఫుల్గా పచ్చిమిర్చి పేస్ట్ వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని దించేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది చల్లారాక ఈ విధంగా గట్టిగా వచ్చేస్తుంది. మరీ గట్టిగా వస్తే మీరేం కంగారు పడకుండా కొంచెం వాటర్ అనేది వేడి చేసి వేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం వడియాలు మనం బియ్యంగా పెడుతున్నాం కాబట్టి కొంచెం ఈ విధంగా కన్సిస్టెన్సీతో పెడితేనే బాగుంటాయి. ఒక పాలిథిన్ పేపర్ని పరుచుకొని ఈ విధంగా గంటితో పెట్టేసేసుకోండి. గంటితో అలవాటు లేకపోతే టేబుల్ స్పూన్తో పెట్టారంటే చక్కగా వస్తాయి. వడియాలన్నీ ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనం వడియాలని వేడిగా అయితే పెట్టం కదా, కాబట్టి ప్లాస్టిక్ కవర్లో పెట్టినా కూడా ఏమీ కాదు. ప్లాస్టిక్ కవర్లో పెట్టడం వల్ల వడియాలు అనేటివి చక్కగా వచ్చేస్తాయి. 1 డే తర్వాత చూడండి వడియాలు ఎంత చక్కగా లేసి వస్తున్నాయో.
ఈ వడియాలని తీసిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ ఎండలో మళ్ళీ ఆరపెట్టామంటే 1 ఇయర్ పాటు నిల్వ చేసి వాడుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం వడియాలు మనం వేయించినప్పుడు బియ్యం అనేటివి బాగా ఉబ్బి చాలా బాగుంటాయి. సగ్గుబియ్యానికి ఎన్ని వడియాలు అయ్యాయో చూడండి. మనకు ఎంత అవసరమో అన్ని గ్లాసుల సగ్గుబియ్యాన్ని వేసి ఈ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా సగ్గుబియ్యం వడియాలని చేసేసుకోవచ్చు. వడియాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి వేయిద్దాం రండి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం పెట్టుకున్న వడియాలని వేసామంటే ఈ చూడండి, బియ్యం బియ్యంగా చాలా చక్కగా వచ్చాయి. మనకు సగ్గుబియ్యము ఎలా అయితే గుండుగా ఉంటాయో అదే విధంగా వడియాలు అనేది గుండ్లు గుండ్లుగా వస్తాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.